మనకి అవేర్నెస్ గురించి మాట్లాడారు. తర్వాత ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది cancer లక్షణాలు ఫస్ట్ ఏ విధంగా వస్తాయి అనేది మనం తెలుసుకోవాల్సిన ముఖ్య పాయింట్. ఇప్పుడు మన దేశంలో లేడీస్కి రెండు క్యాన్సర్లు ముఖ్యమైనవి. ఏది? గర్భాశయ ముఖద్వార క్యాన్సరు, రెండవది వచ్చి బ్రెస్ట్ cancer. అవి రెండు మోస్ట్ కామన్. కామన్గా ఫస్ట్ cancer వచ్చి గర్భాశయ ముఖద్వార cancer, రెండవది వచ్చి బ్రెస్ట్ cancer. మగవాళ్ళకి మేల్స్కి వచ్చి ముఖ్యంగా ఓరల్ cancer అంటే నోటి క్యాన్సరు, తర్వాత రెండో cancer వచ్చి లంగ్ cancer. ఇవి ముఖ్యంగా నాలుగు క్యాన్సర్లు మన దేశాన్ని పట్టి పీడిస్తున్న వ్యాధులు. ఈ ముఖ్యంగా మన లేడీస్లో అయితే బైమోడల్ అంటారు. ఏది? గర్భాశయ ముఖద్వార క్యాన్సరు, సర్వైకల్ cancer అంటారు. అది బైమోడల్ అంటే ఇప్పుడు మనకి ఇరవై సంవత్సరాల్లో వస్తుంది, అదేవిధంగా యాభై సంవత్సరాల్లో వస్తుంది. దాని లక్షణాలు ఏమంటే మనము మెయిన్గా దుర్వాసనతో కూడిన రక్తస్రావం వస్తుంది, తర్వాత వచ్చి ఆకలి మందగిస్తుంది, తర్వాత వచ్చి ఇప్పుడు అయితే ఏమన్నా సంభోగం తర్వాత వాళ్ళకి బ్లీడింగ్ అవుతుంది. ఈ విధంగా అయితే ఖచ్చితంగా వాళ్ళు ఖచ్చితంగా గైనకాలజిస్ట్ సంప్రదించాలని కోరుకుంటున్నాము. తర్వాత ఇంకోటి ఏమంటే బ్రెస్ట్ cancer. ఆ బ్రెస్ట్ cancer గురించి మాట్లాడుకోవడానికి above thirty five years, above forty years ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళకి సెల్ఫ్ బ్రెస్ట్ పాల్పేషన్ అనేది ఒక మెథడ్ ఉంది. ముఖ్యంగా మనకి బ్రెస్ట్లో వచ్చి ఈ అవుటర్ క్వాడ్రంట్ అంటారు. అవుటర్ క్వాడ్రంట్లో అక్కడ లంప్, లంప్ అంటే ఒక చిన్న గడ్డ మాదిరి ఉంటుంది. ఆ గడ్డ ఏమవుతుందంటే మామూలు గడ్డలైతే అంతా అక్కడ నుంచి కదులుతుంది. ఈ గడ్డ ఏమవుతుందంటే cancer గడ్డ, అది ఒక దగ్గర ఫిక్స్ అయిపోతుంది. ఫిక్స్ అయిపోయి అక్కడ స్కిన్ కూడా ముడతలు పడుతుంది. అలాంటివి వాళ్ళు సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకుంటే మరీ మంచిది. ఏమైనా డౌట్ ఉంటే డాక్టర్ల దగ్గరికి రా వచ్చి కన్సల్ట్ కావాలని కోరుచున్నాము. తర్వాత వచ్చి మగవాళ్ళకు వచ్చి మెయిన్గా నోటి cancer. ఎందుకంటే బీడి, సిగరెట్టు, కైని, గుట్కా ఇవన్నీ కూడా మనం కామన్గా వాడే పదార్థాలు కాబట్టి ఇక్కడ వాడుతున్నారు కాబట్టి దానివల్ల ఫస్ట్ మనకి ఈ దవడ భాగంలో కానీ, ఈ పళ్ళు దగ్గర కానీ, లేకపోతే ఇలాంటి దగ్గర చిన్న పుండు మాదిరి తయారవుతుంది. చిన్న పుండు. అదేమంటే ఇప్పుడు స్కిన్ ఇలా ఉందనుకోండి, ఇలాంటి కాకుండా స్కిన్ కంటే పైకి ఉంటుంది చర్మము. ఆ స్కిన్ కంటే కూడా ఆ గ్రోత్ అనేది, ఆ లీజన్ అనేది పెద్దగా ఉంటుంది. అది పైకి ఇట్లా ఇది కొంచెం కింద ఇది ఉండి పైకి ఇట్లా ఉబ్బెత్తుగా వస్తూ ఉంటుంది. ఇలాంటివి మామూలుగా అల్సర్ అయితే ఒక పదహైదు రోజుల్లో తగ్గిపోతుంది. హీలింగ్ ప్రాసెస్కి పదహైదు నుంచి ఇరవై ఒక్క రోజుల్లో తగ్గిపోతుంది. కానీ ఇరవై ఒక్క రోజు కంటే ఎక్కువగా ఉంటే ఖచ్చితంగా ఆ దాన్ని బయాప్సీ అనేది ఒకటి ఉంటుంది. అది డాక్టర్లు చేసి పంపించి నిర్ధారణ చేస్తారు. ఇంకోటి ఏమంటే లంగ్ cancer. ఆ లంగ్ cancer మోస్ట్ కామన్ ఏంది? సిగరెట్లు, బీడీలు, తర్వాత వచ్చి మందు తాగడము, తర్వాత ఇలాంటివి ఉంటే ఎక్కువ సార్లు ఏమవుతుంది, ఫస్ట్ మనం దగ్గినప్పుడు గల్లలో రక్తం పడడము, ఎక్కువ సార్లు ఆయాసం రావడము అంతా, ఎందుకంటే లంగ్ అంతా తినేస్తుంది. తినేసినప్పుడు ఇలాంటివి ఉంటే తప్పకుండా వచ్చి ఎక్స్రే చెస్ట్ కానీ లేకపోతే గల్ల పరీక్ష కానీ చేసుకుంటే తెలిసిపోతుంది. ఇంకోటి ఏమంటే మగవాళ్ళు మోస్ట్ కామన్ వచ్చేదంటే గొంతు cancer. గొంతులో వచ్చి రెండు రకాలు ఉంటాయి. ఒకటి అన్నం తినే ద్వారం cancer, రెండోది వచ్చి మనము శ్వాస ద్వారా cancer. శ్వాస ద్వారా క్యాన్సర్లో పదహైదు రోజుల కంటే ఎక్కువగా గొంతు బొంగురుపోయిందంటే అబోవ్ నలభై ఐదేళ్ళు ఖచ్చితంగా వాళ్ళు వచ్చి ఈఎన్టీ డాక్టర్ దగ్గర కన్సల్ట్ అయితే వాళ్ళు పరీక్షలు చేసి అది నిర్ధారిస్తారు. తర్వాత వచ్చి ఫస్ట్ ఏమవుతుందంటే ఈ ఆహార క్యాన్సర్లో అన్నం తినడానికి ఇబ్బంది ఉంటుంది. ఫస్ట్ గట్టి పదార్థాలు తినడానికి ఇబ్బంది ఉంటుంది, తర్వాత మెత్త పదార్థాలు తినడానికి ఇబ్బంది అయిపోయి వాళ్ళు తినలేకపోతారు. ఈ విధంగా తినలేకపోయి తర్వాత వాళ్ళు వాంతులు కావడము ఇలాంటి లక్షణాలు ఉంటాయి. కాబట్టి ఆ గొంతులో ఉండే హైపో హైపోఫారింక్స్ cancer అంటారు, దాన్ని చూసుకోవచ్చు. ఇంకా గర్భాశయ క్యాన్సర్లు అంటే ఏమవుతుందంటే మెయిన్గా వాంతులు అయిపోతాయి. ఎందుకంటే అక్కడ మూసుకుపోతుంది, ద్వారం అనేది మూసుకుపోతుంది. తర్వాత వచ్చి ఈ కొలాన్ cancer, చిన్న పేగుల cancer ఇలావంటి కూడా కామన్గా వచ్చి మనము దొడ్డి కూర్చొని రక్తపడడము ఇట్లావన్నీ జరుగుతుంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు అవగాహన తెలుసుకొని ఏమన్నా సిమ్టమ్స్ ఇలాంటివి ఏమన్నా వాళ్ళకి ఇదైతే తొందరగా డాక్టర్ల దగ్గరికి వచ్చి నిర్ధారణ పరీక్షలు చేసుకొని వీళ్ళనంతా మనము అవగాహన తెలుసుకుంటే తొందరగా గుర్తించడం వల్ల ఈ మనము సర్వైవల్ రేట్ అనేది పెంచుతూ ప్రజలు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం.